ఓం గంగణమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత జయ గురుదత్త్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమో శ్రీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భగవతి భగతి మేధామూర్తి మహ్యం మేదాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వాహ కృష్ణాయ గోవిందాయ గోపీచన నమో శ్రీకృష్ణపరమాత్మని పరం పరంజ్యోతిషీన్ నమ్మ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో జయ గురు జయ గురుద్రేయాయో నమ శ్రీమాతీన్మోన్మ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు ఫలపరతి శర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు కలియికంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాసులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు కలియికంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచారీత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలిగంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మికత లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు ఇచ్చి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయోగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు గలించడాని కన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో జపాని ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపాని ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు ధరించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు ధరించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్టమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవు నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం శ్రీమాత మీనరాశి జాతకులకి గోచారం ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుద్ధుడు శుక్రుడు కలిగి అంతా కూడా కర్కాటకాశుల్లో ప్రవేశం చేస్తున్నారు ఆగస్టు నెలలో అంతా కూడా ఈ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది మీనరాశి జాతులకి తెలుసుకుందాం ప్రధానంగా ఎయిల్ నాండి శని ప్రభావంలో ఉన్నారు ప్రతినిత్యం కూడా కాలాబేర స్వామి ఆరాధన చేసుకోవడం కోష్మాడ దీపాన్ని వెలిగించడం యొక్క ఉంటుంది శనీశ్వరు ప్రీతికరంగా తై చేయించుకోవడం చేయించుకోవడం నల్లదముని బ్రాహ్మణోత్వం దానం చేయడం వల్ల సకల గ్రహ నివారణ వారండానికి ఆస్కారం ఉంటుంది బుధుడు శుక్రుడు కలిక అంతా కూడా యోకరంగా ఉంటుంది మీకు వ్యాపారంలో అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది కానీ ఇక్కడ ఏలినాటి శని గ్రహంలో ఉన్నారు కావున స్వల్పమైన దోషము ప్రధానంగా శ్రమతో కూడిన సంపాదన మిశ్రమైన ఫలితాలంతా కూడా గణించడానికి మీనరాశి జాతకులకంతా కూడా యోకరంగా ఉంటుంది కానీ మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క వ్యాపారంలో స్వల్పంగా ఆలస్యంగా మీకంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి దేవి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క తామర మల్లెపూలతోటి తులసి దళాలతోటి అర్చన విధానం చేసుకోవడం సహస్రనామార్చన చేయించడం కుంకుమార్చన చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో విశేషంగా దేవి ఆరాధన గణపతి ఆరాధన శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది జగన్మాతైన మంగళగౌర దేవికి ప్రీతికరంగా మీరంతా కూడా ఈ యొక్క సువాసిని అర్చన విధానం చేసుకోవడం వల్ల దీర్ఘ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా సవాసిని ఆచరణ విధానం చేసుకుంటూ ఉంటారు ముత్తజులకంతా కూడా తాంబూలం వేర్చుకోవడం కానీ వాయినం వేర్చుకోవడం కానీ చేయడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల ఆకస్మికత లాభం అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి శ్రీ రామ జై రామ జై జయ రామ రామ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోండి నామస్మరణ చేయండి మోక్ష జ్ఞానం సిద్ధి కలుగుతుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది సకల కష్టాల నుంచి బయటపడడానికి భగవంతుడి ఆరాధన చేసుకోవడం వల్ల భగవంతుడి నామస్మరణ చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగము అధిక లాభాలు గణించడానికి వ్యాపారంలో మార్పులు గడవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా హనుమత ఆరాధనలో భాగంగా వడమాలను సమర్పించడం తమలపాకులతో విశేషంగా పూజా విధానం చేసుకోవడం వల్ల ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఏడు ప్రదక్షిణలు గాని నలభై ఎనిమిది ప్రదక్షిణలు కానీ నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ ప్రతినిత్యం కూడా దేవాలయ ప్రాంగణంలో ఆచరించుకోవడం వల్ల అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధిస్తుంది నవగ్ర శాంతి హుమాది దారి కూడా ఆచరించుకోవాలి శ్రీమాత్రీ నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రీ నమ నామాని చేయండి గణపతయే నమ నామాని చెని ఆచరించుకోండి గణపతి పూజలో భాగంగా మహాగణపతి ప్రీతికరంగా గణపతి నవరాత్రిలో చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం తామర గరిక గరికతోటి విశేష అర్చన విధానం చేసుకోవడం బోధకాలు అంతా కూడా నివేదన చేయడం వల్ల అధిక లాభాలు గణిస్తారు మహాగణపతి యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా వ్యాపారంలో అధిక లాభాలు గణించడానికి అష్టీశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమా నమ ఆగస్ట్ నెల మాస ఫలితంలో భాగంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ రకంగా ఉంది బుద్ధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథు మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాన్ తోటి కలికతో ఉంటున్నారు ఇక్కడ అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా కేతు తోటి సింహరాశులతో ఈ యొక్క కలిగితో ఉన్నారు అన్నమాట ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితో ఉన్నాడు కుంభరాశిలో అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది మరియు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాసులు వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణం చేయడం శ్రీరామ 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 నీ నామాన్ని ప్రతినిత్యం కూడా రామ రామని నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బయటపడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది నమో భగవతి నమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర్యోగం కలుగుతుంది అధిక లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారో మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం నుంచడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక్క ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరుడు యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధికార లాభాలు గ్రహించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుక్రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్ర నామాార్చన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గనించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికి కూడా ఈ యొక్క అధికంగా మీకు అంతా కూడా ధనం అంతా కూడా సమయానికి లభించడానికి సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడడానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర తామరపులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీకు వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల పశ్చేష ప్రయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశ్రాసువాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమూల మాలనంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా మహాలక్ష్మీదేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సుమంగళ యోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఆస్కారం ఉంటుంది శ్రీమాత